హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము దసరా స్పెషల్ సాబుదానా మురుకులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ కొలతలతో ప్రిపేర్ చేసేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట టేస్ట్. ముందుగా ఇక్కడ బియ్యం పిండి వచ్చేసి నేను 2.5 కప్పుల దాకా తీసుకుంటున్నాను. మినపప్పు వచ్చేసి ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. అలాగే ఇక్కడ పుట్నాల పప్పు కూడా హాఫ్ కప్పు తీసుకోవాలి. సాబుదానా ఒక పావు కప్పు తీసుకోవాలి. ఇప్పుడు మనము మినపప్పును వేపుకుందాము. కడాయి పెట్టేసుకొని మినపప్పు వేసుకొని మినపప్పును కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి. ఇలా వేగిన పప్పును చల్లార్చుకోవాలి. తర్వాత సాబుదానా వేసుకొని సాబుదానా కూడా కాసేపు వేగిన తర్వాత పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు ముందే వేస్తే మాడుతుంది కాబట్టి తర్వాత వేసుకొని వేపుకోవాలి. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత వీటిని అన్నిటిని కూడా బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ సాబుదానా, మినపప్పు అన్నీ కూడా మనము చల్లార్చుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకోవాలి. ఇలా జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఈ బియ్యం పిండిలో మంచిగా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాము. 1 టీ స్పూను కారం వేసుకోవాలి. తర్వాత నువ్వులు వచ్చేసి 5 టీ స్పూన్స్ వేస్తున్నాను. నువ్వులు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ప్లేస్లో మీరు వాము కూడా వేసుకోవచ్చు. ఇక్కడ 1.5 టీ స్పూన్ దాకా బటర్ వేస్తున్నాను. బటర్ వేసుకోవడం వల్ల మురుకులు బాగా కుళ్ళగా వస్తాయి. బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ వేసుకోవచ్చు, డాల్డా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం వేసుకున్న బటర్ అంతా పిండికి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా కలపొద్దు. అలా మెత్తగా కలిపారంటే మనం మురుకులు ఒత్తుకున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి అన్నమాట మురుకులు. అందుకని పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు మురుకుల పావు తీసుకొని ఈ మురుకుల పావుకి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలంటే మనము మురుకుల పిండి పెట్టినప్పుడు అంటుకోకుండా మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఈ మురుకుల పావులో పెట్టుకోవాలి.
తర్వాత మురుకులు ఒత్తుకోవడానికి ప్లేట్లు మనం రెడీగా పెట్టుకోవాలి. ఒక 3-4 ప్లేట్లు తీసుకొని ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మురుకులు ఒత్తుకోవాలి. ఇలా ప్లేట్ల పైన అన్నీ రెడీగా వేసుకొని పెట్టుకున్నామంటే వేపుకోవడానికి ఈజీ అవుతుంది. మీరు ప్లేట్లనే కాదు, బటర్ పేపర్ పైన కూడా వేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ కవర్ పైన కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే అన్ని మురుకులు నేను ప్లేట్ల పైన వేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఇవి ఒక సైడ్ ఇలా మనం వేసుకునేటప్పుడే మనం ఆయిల్ కూడా హీట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండొద్దు, మీడియం హీట్లో ఉండాలి. లో టు మీడియం పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, మురుకు వేసిన వెంటనే బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ బబుల్స్ ఇలా తగ్గిందంటే మనకు మురుకులు రెడీ అయిపోయినట్టే. మంచి కలర్లో వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇలా వేగినాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ మనము పిండి పెట్టుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాతనే పిండి పెట్టాలన్నమాట. ఇలా పిండి పెట్టిన తర్వాత మళ్ళీ మనము మురుకులు వేసుకుందాము. ఇలా ప్లేట్ల పైన వేసేసుకోండి. మీరు కావాలంటే జల్లిగరిట పైన కూడా వేసుకొని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. మనం సెకండ్ ట్రిప్ మురుకులు వేపుకునేటప్పుడు ఆయిల్ అయితే కొంచెం హీట్లో ఉంటుంది కదా, చూసుకొని వేపుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటే కొంచెం హీట్ అనేది తగ్గించుకొని వేపుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఆయిల్లో ఎన్ని మురుకులు పడతాయో చూసుకొని వేసుకోవాలండి. ఇక్కడ నాదైతే చిన్న కడాయే కాబట్టి నేను ఒక 2 లేదా 3 వేసి వేపుతున్నాను అనమాట. చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా, ఈ బబుల్స్ కొంచెం ఇలా తగ్గాలన్నమాట. తగ్గితేనంటే మనకు మురుకు అనేది గట్టి పడిపోతుంది. అప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఈ సాబుదానా మురుకులు చాలా అంటే చాలా బాగుంటాయండి. పుట్నాలు, మినపప్పు, సాబుదానా వేసాం కదా, చాలా బాగుంటాయి. ఈ దసరాకు అయితే ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు మనం డైరెక్ట్ ఇలా ఆయిల్లో కూడా వేసుకోవచ్చండి. బాగా వచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. చూసారు కదా, ఇలా వేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇలా వీటిని కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వీటిని తీసి మనము ప్లేట్లోకి పెట్టేసుకుందాము. చూసారు కదండి, అన్ని మురుకులు రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చాయి. ఎలా వచ్చాయో ఒకసారి చూడండి. చూసారు కదండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి అండ్ టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ దసరాకి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.